Hi friends, welcome to our channel. ఈరోజు మనం 2024లో తమిళ్ లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి ఒక హర్రర్ థ్రిల్లర్ మూవీ స్టోరీని డిస్కస్ చేద్దాం. అదే the Kali movie. Now let's start our video. Open చేస్తే సైతానికి పూజలు చేసే కొంతమంది చాలా మంది మనుషుల్ని చంపుతూ ఉంటారు. దాంతో పోలీసులు వాళ్ళ కోసం వెతుకుతూ ఉంటారు. కానీ ఇప్పటి వరకు ఏ ఒక్కరిని కూడా పోలీసులు పట్టుకుని ఉండరు. అదే సమయంలో హంజా అనే పేరు గల ఒక పోలీస్ ఆఫీసర్ ఒక మహల్లోకి వస్తాడు. ఆ పూజలు చేసే కొంతమంది మెంబర్స్ గ్రూప్ ఆ మహల్లో ఉంది అని హంజాకి ఒక ఇన్ఫర్మేషన్ వచ్చి ఉంటుంది. అందువల్లనే హంజా వాళ్ళని పట్టుకోవడానికి ఆ మహల్లోకి వెళ్తాడు. కానీ అన్ఫార్చునేట్ గా అతనికి అక్కడ ఎవ్వరూ దొరకరు. అలా 6 సంవత్సరాలు గడిచిపోతాయి. ఒకరోజు సౌమ్య అనే పేరు గల ఒక లేడీ ఆఫీసర్ హంజాని పోలీస్ స్టేషన్ కి పిలిపిస్తుంది. నిజానికి గత 6 సంవత్సరాల్లో హంజా ఆ పూజలు చేసే వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి శిక్ష పడేలాగా చేసి ఆ కేసుని సాల్వ్ చేసి ఉంటాడు. కానీ మళ్ళీ 6 సంవత్సరాల తర్వాత అలాగే క్షుద్ర పూజలు నిర్వహించడానికి చాలా మంది ప్రాణాలని బలి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఈ కేసుని ఇప్పుడు సాల్వ్ చేయడం కోసమే సౌమ్యాని అపాయింట్ చేసి ఉంటారు. అందువల్ల సౌమ్య ఇలాంటి కేసునే ప్రీవియస్ గా డీల్ చేసిన హంజానే పోలీస్ స్టేషన్ కి పిలిపించి తనని అడిగి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి ట్రై చేస్తూ ఉంటుంది. హంజా ప్రస్తుతం రిటైర్డ్ అయ్యి ఉంటాడు. 6 సంవత్సరాల క్రితం కేసులో అసలు ఏం జరిగింది అని సౌమ్య ప్రతి చిన్న డీటెయిల్స్ ని తెలుసుకుంటూ ఆ విధంగా తన కేసుని ఈజీగా సాల్వ్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటుంది. దాంతో హంజా కూడా సౌమ్యకి హెల్ప్ చేయడానికి రెడీ అయ్యి హంజా ఆ కేసుని ఎలా డీల్ చేశాడో చెప్పడం మొదలు పెడతాడు. స్టోరీ 6 సంవత్సరాల గతానికి వెళ్తుంది. 6 సంవత్సరాల క్రితం వేరు వేరు ప్లేసెస్ నుంచి డెడ్ బాడీస్ దొరికాయి అని ఇన్ఫర్మేషన్ వస్తుంది. అయితే మొదట్లో పోలీసులు ఇదంతా కూడా సీరియల్ కిల్లర్ చేస్తున్న పని అని అనుకుంటారు. కానీ చార్లీస్ అనే రిపోర్టర్ ఈ కేసుకు సంబంధించి చాలా షాకింగ్ ఇన్ఫర్మేషన్ ని చెప్తాడు. నిజానికి తను ఈ కేసు గురించి చాలా డెప్త్ గా ఇన్వెస్టిగేషన్ చేసినప్పుడు తనకి ఇవన్నీ కూడా సీరియల్ కిల్లర్ చేస్తున్న పని కాదు, ఇది ఒక సైతానికి పూజలు చేసే వాళ్ళు చేస్తున్న పని అని తెలుస్తుంది. ఆ తర్వాత చార్లీ ఒక పోలీస్ ఆఫీసర్ దగ్గరకు వచ్చి తన రిపోర్ట్ ని తనకు చెప్తూ ఉంటాడు. ఈ హత్యలన్నిటి వెనకాల జెన్నీ అనే పేరు గల ఒక అమ్మాయి హస్తం ఉందని నాకు అనిపిస్తుంది. నేను తన ఫేస్బుక్ ప్రొఫైల్ ని చెక్ చేశాను. తన విచిత్రమైన పోస్టులన్నింటినీ కూడా అప్లోడ్ చేస్తూ ఉంటుంది. ఇంతవరకు చనిపోయిన వాళ్ళందరూ కూడా జెన్నీ ఫ్రెండ్స్ లిస్ట్ లో ఉన్నవారే అని ఆ చార్లెస్ పోలీస్ ఆఫీసర్ కి చెప్తాడు. కానీ చార్లెస్ చెప్పిన మాటల్ని ఆ పోలీస్ ఆఫీసర్ అంతగా సీరియస్ గా తీసుకోడు. మరోపక్క అనిత అనే పేరు గల ఒక అమ్మాయి ఇంట్లోని తన పేరెంట్స్ చాలా బాధపడుతూ ఉంటారు. ఎందుకంటే అనిత బిహేవియర్ కొన్ని రోజుల నుంచి చాలా చేంజ్ అయి ఉంటుంది. అప్పుడప్పుడు అనితకి దెయ్యం పట్టిందా అన్నట్లుగా బిహేవ్ చేస్తూ ఉంటుంది.
తను విచక్షణ రహితంగా అందరి మీద కూడా దాడి చేస్తూ ఉంటుంది. ఈ విషయం గురించి హంజా కూడా తెలుస్తుంది. అలాగే హంజాకి కొంచెం విచిత్రమైన బట్టలు వేసుకున్న కొంతమంది అనిత ఇంటి చుట్టూ తిరుగుతున్నారు అనే ఇన్ఫర్మేషన్ కూడా వస్తుంది. దాంతో ఈ విషయం కన్ఫర్మ్ చేసుకోవడానికి హంజా అనిత ఇంటి దగ్గరికి బయలుదేరతాడు. కానీ హంజా అనిత ఇంటి దగ్గరికి వచ్చే లోపే ఆ విచిత్రమైన బట్టలు వేసుకున్న వ్యక్తులు వాళ్ళు నిజంగానే సైతానికి పూజ చేసే వ్యక్తులు కావడంతో వాళ్ళు అనిత ఇంట్లోకి చొరబడిపోతారు. వెంటనే అనితని అక్కడి నుంచి తీసుకుని వెళ్ళడానికి చాలా ట్రై చేస్తారు. సరిగ్గా అదే సమయంలో హంజా తన టీంతో పాటు అక్కడికి చేరుకుని అక్కడి నుంచి పారిపోవాలి అనుకుంటున్న ఆ సైతానికి పూజ చేసే గ్యాంగ్ మీద దాడి చేస్తారు. దాంతో ఆ సైతానికి పూజ చేసే ఆ మెంబర్స్ కి ఇప్పుడు మనం ఇక్కడి నుంచి పారిపోలేము అని అర్థమవుతుంది. దాంతో తమ ప్రాణాలని తామే తీసుకుంటారు. ఎందుకంటే వాళ్ళ గురించి, వాళ్ళ వెనకాల ఉన్న వాళ్ళ గురించి పోలీసులకి తెలియకుండా ఉండడం కోసమే ఆ సైతానికి పూజ చేసే వాళ్ళందరూ వాళ్ళని వాళ్ళే చంపుకుంటారు. అప్పుడే హంజాకి వీళ్ళు చాలా నమ్మకంగా ఉండే వ్యక్తులు అని అర్థం అవుతుంది. అయితే వాళ్ళతో ఫైట్ చేయడం వల్ల హంజా మరియు తన పోలీస్ టీం మొత్తానికి కూడా గాయాలవుతాయి. కానీ హంజా మరియు మిగతా పోలీసులు ఎలాగోలా అనితాని కాపాడతారు. అదే సమయంలో హంజా సీనియర్ ఆఫీసర్ అయినటువంటి ప్రసాద్ కూడా అక్కడికి వస్తాడు. అప్పుడే వాళ్ళకి అక్కడ ఉన్న వ్యాన్ లో మనుషులకి సంబంధించిన పుర్రెలు కనిపిస్తాయి. వాటిని చూసిన హంజా వెంటనే ప్రసాద్ని చూసి, మీకు ఇదంతా విచిత్రంగా అనిపించడం లేదా? వీళ్ళు నిజంగా సైతాన్ పూజలు చేస్తూ బ్లాక్ మ్యాజిక్ చేస్తున్నారని అర్థమవుతుంది. కానీ వాళ్ళ బిహేవియర్ ని చూస్తే నాకు అలా అనిపించడం లేదు అని అంటాడు. కానీ ప్రసాద్ మాత్రం హంజాని చూసి, ఈ బ్లాక్ మ్యాజిక్ వెనకాల చాలా పెద్ద రహస్యమే దాగి ఉంది, ఇదంతా వాళ్ళు ఆడుతున్న డ్రామా, ఈ కేసుని తొందరగా సాల్వ్ చెయ్యి అని చెప్తాడు. స్టోరీ ప్రజెంట్ కి వస్తుంది. హంజా సౌమ్యాని చూసి, అనిత కేసంతా చూసిన తర్వాత కూడా నాకు బ్లాక్ మ్యాజిక్ మీద నమ్మకం కుదరలేదు, బహుశా ఆ అమ్మాయికి ఏదైనా డిసీజ్ ఉందని నాకు అనిపించింది. కానీ సేమ్ అనిత లాగానే మా పోలీస్ డిపార్ట్మెంట్ లోని సెల్వం అనే పోలీస్ ఆఫీసర్ కి జరగడం చూసిన తర్వాత మాత్రమే నిజంగా ఇక్కడ ఏదో తప్పు జరుగుతుంది అని అనిపించింది. ఎందుకంటే సడన్ గా సెల్వం కూడా విచిత్రంగా బిహేవ్ చేయడం స్టార్ట్ చేశాడు అని అంటాడు. స్టోరీ మళ్ళీ గతానికి వెళ్తుంది. సెల్వం వైఫ్ డేవిడ్ అనే ఒక పోలీస్ ఆఫీసర్కి కాల్ చేసి సెల్వం చాలా విచిత్రంగా బిహేవ్ చేస్తున్నాడు అని చెప్తుంది. దాంతో డేవిడ్ మరియు హంజా వెంటనే సెల్వం ఇంటికి వెళ్తారు. అప్పుడు డేవిడ్ మరియు హంజాలకి సెల్వంకి దెయ్యం పట్టింది అని అనిపిస్తుంది. అదే సమయంలో సెల్వం డేవిడ్ మరియు హంజాలని డోరు దగ్గరే ఆపి, ఇంత రాత్రి నన్ను ఇబ్బంది పెట్టడానికి ఎందుకు వచ్చారు? ఏదైనా మాట్లాడాలంటే రేపు స్టేషన్లో మాట్లాడండి, ఇప్పుడు నేనేమీ చెప్పే మూడ్లో లేను అని అంటాడు. ఆ మాటలు విని డేవిడ్ మరియు హంజా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటారు.
కానీ సెల్వమును చూసిన హంజాకి మాత్రం సెల్వం ఇప్పుడు అసలు స్పృహలోనే లేడు, సెల్వం ఖచ్చితంగా ఏదో దాచిపెడుతున్నాడు అని అనిపిస్తుంది. అందువల్ల హంజా వెంటనే డేవిడ్ తో కలిసి సెల్వం ఇంటి వెనకాలకి వెళ్లి అక్కడి నుంచి ఇంటి లోపలికి వెళ్ళడానికి ట్రై చేస్తారు. మరోవైపు సెల్వం ముందు తన వైఫ్ ని బాగా కొడతాడు. ఆ తర్వాత తన వైఫ్ ని ఫ్యాన్ కి వేలాడదీసి చంపడానికి ట్రై చేస్తాడు. ఇదంతా చూసిన డేవిడ్ చాలా భయపడిపోతాడు. అయితే అదే సమయంలో సెల్వం డేవిడ్ ని చూసి డేవిడ్ ని కూడా చంపడానికి పరిగెత్తుకుంటూ తన దగ్గరికి వెళుతూ ఉంటాడు. దాంతో హంజా వెంటనే లోపలికి వెళ్లి ఆ సెల్వంని కంట్రోల్ చేసి సెల్వం వైఫ్ ను కూడా కాపాడతాడు. ఆ వెంటనే హంజా సెల్వంని కూడా హాస్పిటల్లో అడ్మిట్ చేస్తాడు. ఆ వెంటనే హంజా మరియు డేవిడ్ కలిసి చార్లెస్ రాసిన ఆ రిపోర్ట్ ని చూస్తూ ఉంటారు. ఇంత యాక్యురేట్ ఇన్ఫర్మేషన్ చార్లెస్ కి ఎలా తెలిసింది అని హంజా మరియు డేవిడ్లు షాక్ అవుతారు. ఈ పోలీస్ స్టేషన్ లోని ఎవరో ఒకరు చార్లెస్ కి ఈ మర్డర్స్ గురించి చెప్తున్నారు అని వాళ్ళిద్దరికీ కూడా డౌట్ వస్తుంది. రిపోర్ట్స్ అన్ని చూశాక వాళ్ళకి జెర్రీ గురించి తెలుస్తుంది. కానీ హంజాకి జెర్రీ ఎవరో తెలియదు. ఆ తర్వాతే హంజాకి అనిత ఫ్రెండ్ జెర్రీ అని తెలుస్తుంది. కానీ అనితాకి దెయ్యం ఆవహించక ముందే జెర్రీ కనిపించకుండా పోయింది అని తెలుస్తుంది. దాంతో హంజా ఈ బ్లాక్ మ్యాజిక్ గురించి ఇంకా పూర్తిగా తెలియాలి అంటే జెర్రీని వెతికి పట్టుకోవాలి అని డిసైడ్ అవుతాడు. మరోపక్క డేవిడ్ అనిత ఇంటి నుంచి చాలా ఇన్ఫర్మేషన్ ని గ్యాదర్ చేస్తాడు. అనితకి ముగ్గురు ఫ్రెండ్స్ ఉన్నారని, వాళ్ళ పేర్లు ఈషా, గౌతమ్ మరియు యాష్మిన్ అని తెలుస్తుంది. అయితే ఒకసారి అనితకి యాష్మిన్ తో గొడవ జరిగిందని, ఆ తర్వాత అనిత జెర్రీని కలిసిందని, వాళ్ళిద్దరూ మంచి ఫ్రెండ్స్ అయ్యారు అని తెలుస్తుంది. అదే సమయంలో డాక్టర్ హంజాకి కాల్ చేసి సెల్వం లోపల ఏదో ఒక పదార్థాన్ని ఇంజెక్ట్ చేశారు, లక్కీగా ఆ పదార్థం క్వాంటిటీ చాలా కొద్దిగా ఉంది, అందువల్ల ఖచ్చితంగా సెల్వం త్వరలోనే నార్మల్ అవుతాడు, ఎందుకంటే ఆ పదార్థంని తీసుకున్న తర్వాత మనిషి తన కంట్రోల్ ని కోల్పోతాడు అని ఆ డాక్టర్ హంజాకి చెప్పి, అలాగే ఆ పదార్థాన్ని సెల్వం బాడీలోకి ఎక్కించిన ఆ స్కిన్ ప్లేస్ ని కూడా ఫోటోని పంపిస్తాడు. ఆ వెంటనే హంజా అనిత పేరెంట్స్ దగ్గరకు వెళ్ళి సెల్వంకి ఆ పదార్థాన్ని ఇంజెక్ట్ చేసిన ఆ ప్లేస్ ని చూపిస్తాడు. ఆ ఫోటోని చూసిన అనిత పేరెంట్స్ కూడా హంజాని చూసి కరెక్ట్ గా ఇదే ప్లేస్ లో అనిత బాడీ మీద కూడా ఒక గుర్తు ఉంది అని చెప్తారు. అది విన్న హంజాకి అంటే ఖచ్చితంగా ఈ పనిని ఆ క్షుద్ర పూజలు చేసే వాళ్లే అనిత మరియు సెల్వం బాడీలోకి ఈ పదార్థాన్ని ఎక్కించి ఉంటారు అని అర్థం చేసుకుంటాడు. ఆ వెంటనే డేవిడ్ మరియు హంజా ఇద్దరూ కలిసి అనిత నైబర్ అయినటువంటి విక్కీ అనే వ్యక్తిని విచారిస్తారు. అప్పుడు ఆ విక్కీ డేవిడ్ మరియు హంజాని చూసి జెర్రీకి అనిత ఫ్రెండ్స్ అందరూ తెలుసు, అందరూ కలిసి ఏదో వెతుకుతున్నారని, దానికి విక్కీ కూడా వాళ్ళకి సహాయం చేస్తున్నాడు అని తెలుస్తుంది. అందువలనే హంజా డేవిడ్ ని విక్కీతో పంపిస్తూ అసలు అనిత ఫ్రెండ్స్ దేనికోసం వెతుకుతున్నారో తెలుసుకోమని చెప్తాడు.
అనిత ముగ్గురు ఫ్రెండ్స్ లో ఒక అబ్బాయి అయినటువంటి ఈషా షాబీర్ అనే ఒక వ్యక్తిని వెతకడానికి ఒక ప్లేస్ కి వస్తాడు. నిజానికి ఈ షాబీర్ గురించే అనిత ఫ్రెండ్స్ అందరూ కూడా తన గురించే వెతుకుతూ ఉంటారు. షాబీర్ కి తనను ఎవరో ఫాలో అవుతున్నారు అనే విషయం అర్థమయ్యి వెంటనే వెనక వస్తున్న ఈషా మీద దాడి చేసి అతన్ని బందీ చేస్తాడు. మరోపక్క డేవిడ్ మరియు విక్కీ ఈషానే వెతుక్కుంటూ ఉంటారు. ఎందుకంటే ఈషా వాళ్ళని ఆ ప్లేస్ కి రమ్మని పిలిచి ఉంటాడు. కానీ ఆ ప్లేస్ లో ఈషా డేవిడ్ మరియు విక్కీకి కనిపించడు. ఎందుకంటే అప్పటికే షాబీర్ ఈషాని బంధించేసి ఉంటాడు. ఆ తర్వాత షాబీర్ ఈషాని అసలు నువ్వు ఎవరు, నువ్వు నన్ను ఎందుకు ఫాలో అవుతున్నావు అని అడుగుతాడు. ఆ మాటలు విన్న ఈషా వెంటనే షాబీర్ని చూసి, అవునా, నా ముందు నటించకు, నీ గురించి నాకు అంతా తెలుసు అని చెప్తాడు. అసలు ఈషాకి షాబీర్ గురించి ఏం తెలుసు అనేది మనకి ముందు ముందు తెలుస్తుంది. మరోపక్క హంజా డొనాల్డ్ అనే ఒక చర్చ్ ఫాదర్ దగ్గరికి వస్తాడు. నిజానికి అనితాకి దెయ్యం పట్టినప్పుడల్లా కూడా ఈ డొనాల్డ్ ఫాదరే అనితాని కూల్ చేస్తూ ఉంటాడు. హంజా డొనాల్డ్ ఫాదర్ తో మాట్లాడిన తర్వాత హంజాకి సైతానిక పూజలకు ఉన్న బలం గురించి తెలుస్తుంది. ఎవరో సైతాన్ పూజలు చేస్తున్నారు, వారి వల్లనే అందరూ చనిపోతున్నారు అని ఆ డొనాల్డ్ నమ్ముతూ ఉంటాడు. మరోపక్క హంజా మరియు మిగిలిన పోలీసులు అందరూ కూడా జెర్రీని వెతికే పనిలో బాగా బిజీగా ఉంటారు. అదే సమయంలో ఆ సైతానిక పూజలు చేసే వాళ్ళు మరొక హత్యను కూడా చేస్తారు. ఈసారి వాళ్ళు దాదాపు 15 సంవత్సరాలు ఉన్న ఒక అబ్బాయిని చంపేసి ఉంటారు. అతను చంపిన తీరు కూడా సేమ్ ఒకేలాగా ఉంటుంది. ఎందుకంటే అతని బాడీ దొరికిన ప్లేస్ లో ఉన్న గోడల మీద ఏవో రిచువల్ కు సంబంధించిన సింబల్స్ ని రాయబడి ఉంటాయి. ఇదే విధంగా ఇంతకు ముందు డెడ్ బాడీస్ దొరికిన చోట కూడా ఇదే విధంగా డ్రా చేసి ఉంటారు. దాంతో ఈ సింబల్స్ ని అర్థం చేసుకోవడానికి ఒక ఎక్స్పర్ట్ ని పిలిపిస్తారు. అయితే ఆ ఎక్స్పర్ట్ సింబల్స్ ని బాగా చూసి అర్థం చేసుకున్న తర్వాత పోలీసులందరినీ చూసి ఈ సింబల్స్ అన్నిటికీ ఒకే అర్థం ఉంది, అదేమిటి అంటే అకాలి అంటే దాని అర్థం సైతానికి బానిస. వీళ్ళందరూ కూడా అకాలి పూజ చేస్తూ ఉంటారు, దానికోసమే ప్రాణాలని బలిస్తూ ఉంటారు. దీని వెనక ఉన్న అసలు కారణం ఏమిటో నాకు కూడా తెలియదు అని చెప్తాడు. ఆ తర్వాత హంజా జెర్రీ ఇంటికి వెళ్లి జెర్రీ మదర్ ని కలుస్తాడు. ఆమెను చూడగానే సేమ్ తనలో కూడా ఏదో ఒక పదార్థాన్ని పెట్టినట్లుగా తను విచిత్రంగా బిహేవ్ చేస్తూ ఉంటుంది. తను నిజానికి తన లోకంలోనే ఉండదు. హంజా జెర్రీ గురించి జెర్రీ అమ్మని అడగడానికి ట్రై చేస్తాడు. కానీ తను హంజా మీద అటాక్ చేసి, నువ్వు నన్ను చంపడానికే ఇక్కడికి వచ్చావని నాకు తెలుసు, కానీ నేను అంత ఈజీగా చనిపోయే దాన్ని కాదు, నువ్వు బ్రతకాలనుకుంటే వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపో అని హంజా మీద దాడి చేస్తూ ఉంటుంది. అదే సమయంలో ఒక కానిస్టేబుల్ అక్కడికి వచ్చి అతను జెర్రీ అమ్మ షోల్డర్ మీద కాలుస్తాడు. ఎందుకంటే ఆమె హంజా మీద దాడి చేస్తూ ఉంది కదా, అందుకే తనని ఆపడం కోసం అలా షూట్ చేస్తాడు. అయితే హంజా మాత్రం కానిస్టేబుల్ ని చూసి నువ్వు గన్ను కింద పడి తనని షూట్ చేయవలసిన అవసరం లేదు అని చెప్తాడు. కానీ కానిస్టేబుల్ అసలు వినడానికి రెడీగా ఉండడు. ఆ కానిస్టేబుల్ ని చూస్తుంటే హంజాని కూడా షూట్ చేసేలాగా ఉంటాడు. దాంతో హంజా చాలా ఫోర్స్ఫుల్ గా ఆ కానిస్టేబుల్ ని ఆపడానికి ట్రై చేస్తూ ఉంటాడు. ఈ సమయంలో జెర్రీ వాళ్ళ అమ్మ గ్యాస్ సిలిండర్ ని ఓపెన్ చేసి ఇక్కడి నుంచి వెళ్ళిపో, లేదంటే ఈ లైటర్ వెలిగించి చంపేస్తా అని అంటుంది. దాంతో హంజా జెర్రీ అమ్మని కన్విన్స్ చేయడానికి చాలా ట్రై చేస్తూ ఉంటాడు. కానీ ఆమె మాత్రం హంజా మాటలు వినడానికి అస్సలు రెడీగా ఉండదు. అదే సమయంలో బయట నుంచి ఒక లేడీ కానిస్టేబుల్ ఇంటి లోపలికి షూట్ చేస్తుంది. ఆ లేడీ కానిస్టేబుల్ షూట్ చేసిన ఆ బుల్లెట్ వల్ల అక్కడ గ్యాస్ సిలిండర్ పేలిపోతుంది. అయితే అప్పటికే హంజా ఇంటి బయటికి వచ్చేసి ఉంటాడు. ఈ ఇద్దరు కానిస్టేబుల్ కలిసి ఈ ప్లాన్ ని తయారు చేసి ఉంటారు. అది కూడా జెర్రీ అమ్మను చంపడానికి అని అర్థం అవుతుంది. అందువల్ల ఆ కానిస్టేబుల్స్ ఇద్దరూ కూడా నా మాట వినలేదు అని హంజా అనుకుంటాడు. మరోపక్క ఈషా తన కట్లని తానే విడిపించుకుని షబీర్ వెనకాల పడతాడు. అప్పటికే అక్కడికి విక్కీ మరియు డేవిడ్ కూడా వస్తారు. దాంతో వాళ్ళు కూడా షబీర్ ని పట్టుకోవడానికి ట్రై చేస్తారు. కానీ షబీర్ ఈషా, డేవిడ్, విక్కీల నుంచి తప్పించుకుని పారిపోతాడు. ఆ తర్వాత ఈషా హంజాకి ఒక వీడియోని చూపిస్తాడు. ఆ వీడియోలో అనిత నేను జెర్రీ ఎక్కడ ఉందో కనుక్కున్నాను అని చెప్తుంది. ఆ తర్వాత ఈషా కొన్ని రోజుల క్రితం సడన్ గా అనిత మాయమైపోయింది. ఆ టైంలో అనిత బాగుంది. ఆమె మాయం అవ్వడం వల్ల నేను చాలా బాధపడి తన కోసం అంతా వెతకడం స్టార్ట్ చేశాను. జెర్రీ అనితకి మంచి ఫ్రెండ్ అని నాకు తెలుసు. నిజానికి జెర్రీ అనితకి విచిత్రమైన రిచువల్స్ గురించి చెప్తూ ఉండేది. నేను ఒక ఎక్స్పర్ట్ ని ఆ రిచువల్స్ గురించి అడిగాను. అప్పుడు ఆ ఎక్స్పర్ట్ నాతో ఆ రిచువల్స్ చాలా డేంజరస్ అని చెప్పాడు. నేను అనిత ఏ ప్రమాదంలో పడకూడదు అని లోకల్ పోలీస్ స్టేషన్ లో అనిత వీడియో కూడా చూపించాను. కానీ కానిస్టేబుల్ నన్ను అనిత వీడియో గురించి ఎవరికీ చెప్పొద్దు అని చెప్పాడు. అంటే పోలీసులు కూడా ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నారు అని నేను చాలా ఆశ్చర్యపోయాను. అందువల్లే నన్ను జెర్రీ మరియు మిగతా వాళ్ళ గురించి ఏ ఇన్ఫర్మేషన్ తెలుసుకోనివ్వకుండా చేశారు. అయితే నేను నా ఫ్రెండ్స్తో కలిసి అనితని వెతకాలి అని ప్లాన్ చేశాను. కానీ అప్పుడే ఒక కారు వచ్చి నన్ను గుద్దింది. ఆ తర్వాత ఆ కారు గురించి తెలుసుకుని మేము ఆ కారు ఓనర్ దగ్గరికి వెళ్ళాం. అప్పుడే ఆ కారు ఓనర్ వల్ల మాకు నన్ను ఆ కారు గుద్దడానికి ముందు రోజే ఆ కారు ఓనర్ కారులో వెళుతూ ఉండగా లారెన్స్ అనే ఒక ఆఫీసర్ ఆ కారు ఓనర్ ని ఆపి ఆ కారు డాక్యుమెంట్స్ ని చెక్ చేస్తూ ఉన్నాడు. ఆ సమయంలో ఎవరో ఒక గుర్తు తెలియని వ్యక్తి ఆ కారుని అక్కడి నుంచి దొంగలించి తీసుకుని వెళ్లిపోయాడు. అయితే కారు ఓనర్ అప్పటికే తన సెల్ ఫోన్ లో కెమెరాని ఆన్ చేసి ఉండడంతో అసలు ఆ కారుని ఎవరో దొంగలించి తీసుకుని వెళ్లారో తెలిసింది. నిజానికి ఆ కారుని దొంగలించింది మరి ఎవరో కాదు, షబీరే. అందువల్లే నేను షబీర్ని ఫాలో అవుతున్నాను. ఎందుకంటే నేను అతని నుంచి అనిత గురించి ఇన్ఫర్మేషన్ ని తెలుసుకోవడానికి అలా చేస్తున్నాను. నేను ఫైనల్ గా తనని పట్టుకున్నాను. కానీ తను నన్ను పక్కకు తోసేసి నా చేతుల్లో నుంచి తను తప్పించుకుని పారిపోయాడు అని అలా జరిగింది మొత్తం కూడా ఈషా పోలీస్ ఆఫీసర్ అయినటువంటి హంజాకి చెప్తాడు. ఇదంతా తెలుసుకున్న హంజా చాలా కంగారు పడతాడు. ఆ తర్వాత అనిత ఫ్రెండ్స్ కి జెర్రీ ఇన్స్టాగ్రామ్ నుంచి మెసేజెస్ వస్తాయి. జెర్రీ ఆ ముగ్గురికి కూడా ఒక లొకేషన్ కి రమ్మని చెప్పి ఉంటుంది. అందువల్ల ఆ ముగ్గురు ఫ్రెండ్స్ కలిసి హంజా మరియు డేవిడ్ తో కలిసి ఆ లొకేషన్ కి వెళ్తారు. అక్కడికి వెళ్ళాక వాళ్ళందరికీ ఒక అమ్మాయి శవం వేలాడుతూ కనిపిస్తుంది. అదేవిధంగా బాగా గాయాలు తగిలి ఉన్న ఆఫీసర్ లారెన్స్ కూడా వాళ్ళకి కనిపిస్తాడు.
నిజానికి ఇదంతా కూడా లారెన్స్ మరియు షబీర్ల ట్రిక్ అయి ఉంటుంది. వాళ్ళిద్దరూ కలిసి జెర్రీ ఫోన్ నుంచి ఈ ముగ్గురికి మెసేజెస్ పంపించి ఆ ప్లేస్ కి రప్పించి చంపాలి అని ప్లాన్ చేసి ఉంటారు. కానీ పోలీసులు కూడా అక్కడికి రావడం వల్ల వాళ్ళ ప్లాన్ ఫెయిల్ అవుతుంది. అందువల్లనే లారెన్స్ షబీర్ నా మీద అటాక్ చేసి ఇక్కడి నుంచి పారిపోయాడు అని నాటకం ఆడతాడు. దాంతో పోలీసులు షబీర్ కోసం వెతుకుతూ ఉంటారు. అయితే సరైన సమయం చూసుకుని లారెన్స్ కూడా అక్కడి నుంచి పారిపోవడానికి ట్రై చేస్తూ ఉంటాడు. అది గమనించిన హంజాకి లారెన్స్ కూడా షబీర్ తో కలిసి ఆ సైతానిక పూజల్లో ఇన్వాల్వ్ అయి ఉన్నాడు అని అర్థం అవుతుంది. దాంతో పోలీసులు అందరూ కలిసి లారెన్స్ మరియు సబీర్ వెనకాల పడతారు. అప్పుడే అక్కడికి ఆ సైతానిక పూజలు చేసే వ్యక్తులు కూడా అక్కడికి వచ్చి హంజా మరియు మిగతా వారిని ఆపడానికి ట్రై చేస్తూ ఉంటారు. అయితే అనిత ఫ్రెండ్స్ మరియు పోలీసులు అందరూ కలిసి వాళ్ళందరినీ బాగా చితక్ కొడతారు. ఆ తర్వాత హంజా లారెన్స్ మరియు సబీర్లని పట్టుకుని రిమాండ్ కి తీసుకుని వెళ్లి జెర్రీ ఎక్కడ ఉంది, అసలు ఈ పూజ ఏమిటి, ఇందులో మీరెందుకు ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు, జెర్రీని అకాలీనా, అసలు ఏం జరుగుతుంది అని అడుగుతాడు. అప్పుడు లారెన్స్ హంజాని చూసి, నో, జెర్రీ అకాలీ కాదు, అకాలీ మా అందరి దేవత, మేము ఆమెను పూజిస్తాం, జెర్రీ మా రిచువల్లో ఒక పార్ట్ అంతే, జెర్రీ ఇప్పటి వరకు ఎవరిని హత్య చేయలేదు, ఇంతకుముందు 7 మందిని చంపింది ఈ సైతానికి పూజలు చేసే వాళ్లే చంపారు. అయితే అకాలి జెర్రీ లోపల రిచువల్ ని పూర్తి చేయడానికి ఏదో ఒక శక్తిని చూసింది, అందువల్లే మేము జెర్రీని పట్టుకున్నాం, జెర్రీ ఇంకా కూడా అకాలి కబ్జాలోనే ఉంది. కానీ ఒకరోజు సడన్ గా జెర్రీని వెతుక్కుంటూ అనిత మా ప్లేస్ కి రీచ్ అయ్యింది. అందువల్లే మేము ఆమెకి తనని బాగా కొట్టి ఆమె శరీరంలోకి ఒక పదార్థాన్ని పంపించాం. దానివల్ల తను ఎప్పటికీ రికవర్ అవ్వకుండా ఉండడం కోసమే అలా చేశాం. ఎందుకంటే ఈ పూజలు చేసే వాళ్ళ గురించి ఎవరికీ తెలియకుండా ఉండడం కోసమే అలా చేశాం. అనిత అసలు మా ప్లేస్ కి ఎలా వచ్చిందో మాకు అస్సలు అర్థం కాలేదు. అంటే తనకు కావాల్సిన వాళ్ళకి ఈ పూజా విధానం గురించి జెర్రీ చెప్పిందని మాకు అనుమానం వచ్చింది. జెర్రీ ముందు నుంచే ఈ సైతాన్ పూజలు చేస్తూ ఉండేది. తను చాలా ఈజీగా మా గ్రూప్ లో జాయిన్ అయ్యింది. కానీ ప్రపంచానికి ఈ పూజా విధానం గురించి ఎవరికీ తెలియకూడదు అని అనుకున్నాం. అయితే జెర్రీ అమ్మకు మాత్రం ఈ పూజ గురించి నిజంగానే తెలిసి ఉంటుంది. అయితే ఆమె మీకు ఏమీ చెప్పకుండా ఉండడం కోసమే మేము చాలా బలవంతంగా ఆమెను చంపవలసి వచ్చింది. కానీ మా ఇంటెన్షన్ ఆమెను చంపడం కాదు, ఈ సైతాను పూజలు చేసే వాళ్ళ గురించి బయట ఎవరికీ తెలియకూడదు అనుకునే మేము ఇలా చేశాం. జెర్రీ గురించి చార్లెస్ కి చెప్పింది కూడా మేమే. ఎందుకంటే ప్రపంచానికి జెర్రీనే ఈ సైతాన్ పూజలు చేసే వాళ్ళ లీడర్ అని, జెర్రీనే అందరినీ చంపుతుంది అని చెప్పడం కోసమే అలా చేశాం. కానీ అస్సలు లీడర్ వేరే వాళ్ళు ఉన్నారు, కానీ ఆ లీడర్ గురించి మాకే తెలియదు అని లారెన్స్ హంజాకి చెప్తాడు. ఇదంతా విన్న తర్వాత హంజా ఈషాకి ఆ రిచువల్ గురించి చెప్పిన ఆ ఎక్స్పర్ట్ దగ్గరికి వెళ్తాడు. అప్పుడు ఆ ఎక్స్పర్ట్ హంజాని చూసి, నువ్వు చెప్తున్న దాని ప్రకారం జెర్రీ ఒక మ్యూటెంట్ అమ్మాయి, తన లోపల అకాలికి నచ్చే స్పెషల్ ఏదో ఉంది. ఇంతవరకు జరిగిన ఈ 7 హత్యలు కూడా ఆ రిచువల్ కి సగం పార్ట్ మాత్రమే. జెర్రీని ఆఖరిగా చంపిన తర్వాతే ఈ రిచువల్ పూర్తవుతుంది. అయితే ఒకసారి ఈ రిచువల్ పూర్తయితే మాత్రం ఆ పూజ చేసే మెంబర్స్ అందరూ కూడా డార్క్ వరల్డ్ తలుపుల్ని తెరవగలుగుతారు. దానివల్ల ప్రపంచం అంతా నాశనం అవుతుంది. అందువల్ల ఈ రిచువల్ కంప్లీట్ అయ్యే కంటే ముందే దీన్ని నువ్వు ఆపాలి, లేదంటే జెర్రీ బ్రతకదు. అనిత ఎప్పటికీ అసలు రికవరీ అవ్వలేదు. అలాగే ఈ పూజలు చేసే వాళ్ళ లీడర్ సైతాన్ లాగా మారి ప్రపంచాన్ని పాలిస్తాడు. నువ్వు ఇప్పటి వరకు జరిగిన మర్డర్స్ ప్లేసుల్ని బాగా గమనిస్తే అక్కడ ఒక పెంటాగ్రామ్ తయారవుతుంది. అంటే దాని అర్థం జెర్రీ హత్య పెంటాగ్రామ్ మధ్యలోనే వచ్చే ప్లేస్ లో జరుగుతుంది. నా కొలీగ్స్ నుంచి నాకు తెలిసిన సమాచారం ప్రకారం ఈ సైతాన్ పూజలు చేసేది ఎవరో డొనాల్డ్ అనే వ్యక్తి గురించి మాట్లాడుకుంటూ ఉండడం జరిగింది అని చెప్తాడు. ఆ మాటలు వినగానే హంజా అనితాకి ట్రీట్మెంట్ చేసే ఆ ఫాదరే కదా డొనాల్డ్ అంటే అని అర్థం చేసుకుని ఆశ్చర్యపోతాడు. వెంటనే హంజా డొనాల్డ్ ఇంటికి వెళ్తాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత హంజాకి డొనాల్డ్ ఎక్కడికో వెళుతూ కనిపిస్తాడు. హంజా వెంటనే ఇంటి లోపలికి వెళ్ళగానే అక్కడ పూజ చేసే వాళ్ళల్లో ఒక వ్యక్తి హంజా మీద అటాక్ చేస్తాడు. హంజా ఎలాగో అలా తనను తాను కాపాడుకుని ఆ కల్ట్ మెంబర్ మాస్క్ ని రిమూవ్ చేసి చూడగా అతను మరెవరో కాదు, డొనాల్డ్నే. అతన్ని చూడగానే హంజా సర్ప్రైజ్ అయ్యి డొనాల్డ్ని చూసి, మీరే అకాలీ కదా, కల్ట్ మెంబర్ కదా అని అడుగుతాడు. ఆ మాటలు విన్న డొనాల్డ్ మాత్రం లేదు, అకాలీ నా ట్విన్ బ్రదర్ అయినటువంటి సెబాస్టియన్, ఇప్పుడే అతను బయటికి వెళ్ళాడు అని చెప్తాడు. కానీ అసలు డొనాల్డ్ ఏం మాట్లాడుతున్నాడో హంజాకి అసలు అర్థం కాదు. అప్పుడు డొనాల్డ్ 65 సంవత్సరాలకి క్రితం అంటే 1950వ సంవత్సరంలో ఆ టైంలో కొంతమంది మా అమ్మని రేప్ చేశారు. దాని ఫలితంగా నేను సెబాస్టియన్ పుట్టాం. మాకు జన్మనివ్వగానే మా అమ్మ చనిపోయింది. అప్పటి నుంచి మేము అనాథాశ్రమంలోనే ఉండేవాళ్ళం. అక్కడ మా ఇద్దరినే ఒక ఫ్యామిలీ అడాప్ట్ చేసుకుంది. ఆ ఫ్యామిలీలోని అమ్మ చాలా మంచిది, కానీ నాన్న మాత్రం మంచివాడు కాదు. అతను బ్లాక్ మ్యాజిక్ చేస్తూ ఉండేవాడు. అతను ఒకసారి సెబాస్టియన్ ని కూడా బలి ఇవ్వడం కోసం ట్రై చేశాడు. కానీ సెబాస్టియన్ తనను తాను కాపాడుకోవడానికి మా తల్లిదండ్రులను ఇద్దరినీ కూడా చంపేశాడు. ఆ తర్వాత మా ఇద్దరిని మైకిల్ అనే ఒక వ్యక్తి అడాప్ట్ చేసుకున్నాడు. అతను ఒక చర్చ్ ఫాదర్. కానీ సెబాస్టియన్ పెరిగే కొద్దీ అతనికి బ్లాక్ మ్యాజిక్ మీద ఇంట్రెస్ట్ పెరిగింది. తను బ్లాక్ మ్యాజిక్ చేసి చాలా మంది మహిళల్ని కంట్రోల్ చేశాడు. వాళ్లే స్వయంగా మైకిల్ దగ్గరికి వచ్చి ఆత్మహత్య చేసుకున్నారు. దీనివల్ల పోలీసులు మైకిల్ ని అరెస్ట్ చేశారు. మైకిలే బ్లాక్ మ్యాజిక్ చేసి మహిళల్ని వశం చేసుకుని చంపేస్తున్నాడు అని పోలీసులు అనుకున్నారు. ఆ తర్వాత సెబాస్టియన్ ఒక కల్ట్ ని స్టార్ట్ చేశాడు. ఆ కల్టులో మెల్లమెల్లగా చాలా మంది జాయిన్ అవ్వడం మొదలు పెట్టారు. సెబాస్టియన్ తనకి తానుగా అకాలి అవ్వాలి అనుకుంటూ ఉంటాడు. అంటే దాని అర్థం సైతాన్ బానిస. దానికోసం అతను 8 మందిని బలి ఇవ్వవలసి ఉంది. ఇప్పటి వరకు అతను 7 మందిని బలిచ్చాడు. ఈ రోజు రాత్రి తను జెర్రీని కూడా బలిచ్చి ఆ రిచువల్ ని పూర్తి చేయబోతున్నాడు. నేను ఎప్పటికీ సెబాస్టియన్ కి వ్యతిరేకంగానే ఉన్నాను.
అందువల్ల సెబాస్టియన్ నన్ను ఈ రూమ్ లోనే ఖైదీ చేసేశాడు. మనం ఎలాగైనా సరే తనని ఈ రిచువల్ పూర్తి చేయకుండా ఉండేలాగా ఆపాలి, లేదంటే ప్రపంచమే నాశనం అయిపోతుంది. నేను చెప్పిన ప్లేస్ కి అనితని తీసుకునిరా, తనని నేను నార్మల్ గా చేయడానికి ప్రయత్నిస్తాను, నువ్వు మాత్రం ఆ జెర్రీని బలి ఇవ్వకుండా సెబాస్టియన్ ని ఆపడానికి వెళ్ళు అని హంజాకి చెప్తాడు. ఆ మాటలు విన్న హంజా కూడా సరే అని ఒప్పుకుంటాడు. ఆ తర్వాత డొనాల్డ్ అనితాని బాగు చేసే పనిలో మునిగిపోతాడు. మరోపక్క హంజా సెబాస్టియన్ ని ఆపడానికి అక్కడికి వెళ్తాడు. అయితే కల్ట్ మెంబర్స్ అనిత మరియు ఆమె ఫ్రెండ్స్ మీద దాడి చేసి వాళ్ళందరినీ కూడా చంపడానికి ట్రై చేస్తూ ఉంటారు. కానీ సరైన సమయంలో అక్కడికి సెల్వం వస్తాడు. సెల్వం అప్పటికే నార్మల్ అయి ఉంటాడు. ఆ తర్వాత అనిత ఫ్రెండ్స్ మరియు సెల్వం కలిసి ఆ కల్టులో ఉన్న మెంబర్స్ అందరినీ ఒక్కొక్కరుగా చంపడంలో సక్సెస్ అవుతారు. మరోపక్క సెబాస్టియన్ జెర్రీని తీసుకుని వెళుతూ హంజాకి కనిపిస్తాడు. దాంతో జెర్రీని చంపే లోపే హంజా అక్కడికి వెళ్లి సెబాస్టియన్ తో ఫైట్ చేయడం మొదలు పెడతాడు. ఈ ఫైట్ లో హంజా గెలిచి సెబాస్టియన్ ని చంపేస్తాడు. దానివల్ల జెర్రీ బతికిపోతుంది. కానీ అనితకి కూడా క్యూర్ అవుతుంది. కానీ తను అన్కాన్షియస్ లోకి వెళ్లిపోతుంది. నిజానికి తను నార్మల్ అవడానికి ఇంకా కొంత సమయం పడుతుంది అని తెలుస్తుంది. స్టోరీ ప్రజెంట్ కి వస్తుంది. సౌమ్య హంజాని చూసి, ఇలా చూడండి, నేను కేసు మొత్తం విన్నాను, జెర్రీ నిర్దోషి, ఈ క్రైమ్ చేసిన లారెన్స్ మరియు మిగతా వాళ్ళందరూ కూడా జైల్లో ఉన్నారు. అందరూ పట్టుబడితే ఇప్పుడు ఈ హత్యలు ఎవరు చేస్తున్నారు? సేమ్ ఎగ్జాక్ట్ గా ఆ పెంటాగ్రామ్ షేప్ లోని హత్యలు చేస్తున్నారు. నిజంగానే ఈ కల్ట్ లీడర్ సెబాస్టియనేనా, లేక సెబాస్టియన్ ని పావులా వాడుకుని ఈ రోజు వరకు ఆ కల్ట్ని నడిపించే వాళ్ళు మరి ఎవరైనా ఉన్నారా, వాళ్లే ఈ హత్యలు చేస్తున్నారా అని అడుగుతుంది. ఆ మాటలు విన్న హంజా సౌమ్య చెప్పేది నిజమే అని కంగారు పడతాడు. నిజానికి 1950లో కూడా కల్ట్ మెంబర్స్ ఉంటారు. డొనాల్డ్ చెప్పిన దాని ప్రకారం తను ఇంకా సెబాస్టియన్ 1950లో పుట్టారు. పుట్టిన వెంటనే లీడర్స్ అయి ఉంటారా అంటే దాని అర్థం కల్ట్ లీడర్ వేరే ఎవరో ఉన్నారు, ఇప్పటికీ ఆ కల్ట్ని నడుపుతున్నాడు అని చాలా బాగా క్లియర్ గా అర్థమవుతుంది. ఈ డౌట్ తో మూవీ ఎండ్ అవుతుంది. అరోమల్ అనే వ్యక్తికి చాలా సంవత్సరాల తర్వాత పెళ్లి జరుగుతుంది. కానీ ఫస్ట్ నైట్ రోజు తన వైఫ్ చెప్పిన మాటలకి తను షాక్ అవుతాడు. తన వైఫ్ తనకి ఏం చెప్పింది, తన వైఫ్ ని ఎవరో ఏ విధంగా మోసం చేశారు, ఫైనల్ గా అరోమల్ ఫ్యామిలీ మొత్తం కలిసి అరోమల్ వైఫ్ కి న్యాయం చేయగలిగారా లేదా అన్నదే 2024లో మలయాళం లాంగ్వేజ్ లో రిలీజ్ అయినటువంటి మందాకిని మూవీ స్టోరీ. ఈ మలయాళం మూవీ ఫుల్ మూవీ స్టోరీని తెలుగులో వినాలి అనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్ లో ఉన్న లింక్ ని క్లిక్ చేసి చూడండి. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్ గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. జై హింద్.